Hi friends, రాజకీయ విశ్లేషణలు విధానాల పరంపరలో మీ ముందరికి మరొక మంచి విషయం. రాజకీయాలకు సంబంధించి ఎన్నికల బరిలో నిలబడేటువంటి ఏ నాయకుడైనా సరే తమ గెలుపు విషయంలో గెలిచేదెవరు, గెలిపించేదెవరు అనే విశ్లేషణ చాలా ముఖ్యమైనది. ప్రధానంగా నేటి సామాజిక వాతావరణంలో రాజకీయాల్లో కొన్ని కొన్ని వర్గాల్లో ఒక కొత్త పోకడ కూడా ప్రవేశించింది. మీడియాల మీద అతిగా ఆధారపడుతూ తమ యొక్క గెలుపు ధీమాను కూడా వ్యక్తం చేసుకునేటువంటి పరిస్థితులు మనం గమనిస్తూనే ఉన్నాం. మీడియా పాత్ర తక్కువ చేయటం కాదు ఇక్కడ ప్రధానమైనటువంటి ఈ వీడియో ఉద్దేశం. కానీ మీడియా కంటే కూడా నాయకుడు అనేటువంటి వ్యక్తి మాత్రమే తన గెలుపుకి సంబంధించినటువంటి స్పష్టమైన విధి విధానాల్ని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. నేటి సామాజిక వాతావరణంలో మీడియాల పాత్ర ఏ స్థాయిలో ఉందో మనకు తెలుసు. ప్రత్యర్థులైనా అధికార పక్షానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా ఎవరి స్థాయిలో వాళ్ళు మీకంటే మేము తీసిపోమనే రీతిలో తమ యొక్క మీడియా ప్రచారాల యొక్క హోరు జోరు సాగిస్తూనే ఉన్నారు. కానీ వీటి పాత్ర ఎంత గెలుపుకు సంబంధించి ఒక 20% మించి కూడా ఉండదేమో. కానీ ప్రధానమైనటువంటి పాత్ర అంటే గెలుపుకు సంబంధించి నిర్ణయాధికారం ఖచ్చితంగా ప్రజల చేతిలోనే. ఎవరిని గెలిపించాలి, ఎవరిని ఓడించాలి, ఎవరిని పెంచాలి, ఎవరిని వంచాలి అనేటువంటి రియల్ జడ్జిమెంట్ ప్రజల చేతిలో మాత్రమే ఉంటుందండి. ఇది ఒక వాస్తవం. గతంలో కూడా మీడియాల మీద ఆధారపడి కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు పనిచేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇదిగో ఫలానా వ్యక్తి ఓడిపోతున్నాడు, ఇదిగో మేమే అధికారంలోకి వస్తాం, ఇంకేముంది ఆయన పని అయిపోయింది, అది ఇంకేముంది వీళ్ళ పని అయిపోయింది అనే పద్ధతిలో ప్రచారాలు హోరు సాగింది. కానీ వాస్తవంలో ఎవరైతే ఓడతారో అని అనుకున్నారో ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడమే కాకుండా ముఖ్యమంత్రులు కూడా అయినటువంటి సందర్భాలు ఒక చారిత్రాత్మక సత్యం. దీన్ని బట్టి ప్రతి రాజకీయ నాయకుడి యొక్క అంచనాలు ఎవరి మీద పెరగాల్సిన అవసరం ఉంది? ప్రజల మీద. గెలిపించేది ఎవరండి? ప్రజలే. అధికారంలో కూర్చోబెట్టగలిగేది ఎవరండి? ప్రజలే. అందుచేత ప్రజలకి సంబంధించి మనం చెప్పేటటువంటి విషయాలను చాలా జాగ్రత్తగా ఒక ప్రణాళిక రూపంలో విధి విధానాలని ప్రజలకు అందజేయగలిగే పరిస్థితి ఉండాలి. తాము చేసిందేంటి, చేయబోయేది ఏమిటి, తాము భవిష్యత్తులో ఇంకెన్నెన్ని ఫలాల్ని మీకు అందజేయదలుచుకున్నాం, మా పార్టీ అధికారంలోకి వస్తే మేము చేయగలిగేటువంటి విషయాలు ఇవే. అంటే ఈ విధి విధానాలని చాలా స్పష్టంగా నిఖార్సైనటువంటి పద్ధతుల్లో ప్రజల హృదయాల్లోకి పంపగలిగే పరిస్థితి ఉండాలి. ప్రజల మనసుని హత్తుకునే విధంగా విధి విధానాలను రూపొందించుకోవాలి. ప్రజలు కూడా నిజమే, వీరు మనకి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి నమ్మకాన్ని ప్రజల్లో కల్పించగలగాలి. మీడియా పాత్ర చాలా స్వల్పమే ఇక్కడ, కానీ నాయకుడి యొక్క పాత్రే చాలా గొప్పది. దానికి సంబంధించినటువంటి సాధన, దానికి సంబంధించిన కసరత్తులు జరగాలండి. అందుకే ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే గెలిచేది ఎవరు, ఏ నాయకుడైనా కావచ్చు, కానీ గెలిపించేది కేవలం ప్రజ. అందుకని ఆ విధానాలని సక్రమమైన సరి అయినటువంటి పద్ధతుల్లో రూపొందించుకొని అడుగులు ముందుకు కదిపి ప్రజల మనసుని హత్తుకునేటువంటి పరిస్థితుల్లోకి రాజకీయాలు సాగాలి. ప్రజల యొక్క విశ్లేషణ గతంలో లాగా లేదు. ప్రచార సాధనాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రచార పటోటాలని చాలా సునిశ్చితంగా, సూక్ష్మంగా, విశ్లేషణాత్మకంగా ప్రతి ఒక్కరూ కూడా పరిపాలిస్తున్నారు. వాళ్ళ చేతిలోనే జడ్జిమెంట్ పెట్టుకున్నారు. ఆ గుప్పెటిలో ఏ రాజకీయ నాయకుడి యొక్క గెలుపైనా ఓటమైనా ఆధారపడి ఉంటుంది. అందుచేత గెలుపుకు సంబంధించి ఏ రాజకీయ నాయకుడైనా నమ్ముకోవాల్సింది మనసా వాచ కర్మణ ప్రజలని మాత్రమే. అందుకనే గెలిచేది నాయకులు, గెలిపించేది ప్రజలు. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేస్తూ ఈ పరంపరలో భాగంగా Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Jagalapudi, counselling psychologist, corporate trainer.